మన vedic vastu ఉంది అండ్ అలాగే modern vastu అని కూడా ఉంది. సో వాటికి ఏమైనా వ్యత్యాసం ఉందా, డిఫరెన్స్ ఉందా, ఉంటే కనుక ఏమిటి అనే ఒక ప్రశ్నతో ఇవాళ మన ఎపిసోడ్ మొదలెడదాం.
vedic vastu మాతృక, ఈ modern vastu అన్నది దాని శిశువు, అంతే తప్ప ఆ మాతృక నుంచి విడిపోయి స్వతంత్రంగా ఏది వాస్తు లేదు.
ఓకే.
వాస్తు అన్నది ఏమిటంటే మనకి అనుసృతంగా వచ్చింది వాస్తు, దాన్నే vedic vastu అంటారు. ఇప్పుడు మనకి జ్యోతిషానికి సంబంధించి అనేక గ్రంథాలు ఉన్నాయి, అవి పాత గ్రంథాలు ఎప్పటివో ఉన్నాయి.
అవును, ఎప్పటి నుంచో ఉన్న
ఇప్పుడు వాస్తుకు సంబంధించిన గ్రంథాలు ఒకటి రెండు తప్ప అన్నీ కొత్తగా వచ్చినాయి. అంటే కొత్తగా వచ్చిన ఇన్ the sense ఒక 200 years back ఏమో వచ్చినాయి.
200.
అంటే మనకున్న వేల కొద్ది సంవత్సరాల చరిత్రలో ఈ 200-300 సంవత్సరాలు పెద్ద లెక్కలోకి రావు, నిన్న మొన్నలాగానే ఉంటాయి.
అవును. <laughs>
మనకి వేదాలు సృష్టింపబడ్డాయి, బ్రహ్మముఖత వేదాలు ఉద్భవించాయి. ఆ వేదాలలో జ్యోతిష్ శాస్త్రము ఒక భాగం. ఆ జ్యోతిష్ శాస్త్రంలో సంహిత అనే ఒక చిన్న భాగం ఉంది, దాంట్లో వాస్తుశాస్త్రం గురించి ప్రస్తావన ఉంది.
ఓకే.
డీటెయిల్డ్ వాస్తు లేదు, కానీ అనుసృతంగా చెప్పబడింది అని చెప్పబడే గ్రంథాలు ఉన్నాయి. నారద వాస్తు, తుంబుర వాస్తు, మయవాస్తు, ఇట్లాంటివన్నీ. అంటే వీళ్ళంతా ఏమిటంటే స్పెసిఫిక్గా ఒక కట్టడానికి ఏ విధమైన వాస్తు ఉండాలి అని. మయుడు చాలా ఫేమస్ ఇటువంటి వాటిల్లో.
అవును
ఇప్పుడు మనం ఫేమస్ అనేవాడు ఏమిటంటే అప్పట్లో సంథింగ్ డిఫరెంట్.
అవును.
ఎవరికి ఏ వాస్తు విషయం కావాల్సి వచ్చినా మయుడినే వెళ్ళి అడిగేవాడు. మయుడు గంధర్వుడు, మయుడు రాక్షసుడు అని కూడా ఒక దాంట్లో ఉంది. So he is expert in vastu విషయాలలో.
vastu.
అతనికి ఆ జ్ఞానాన్ని ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. దేవతలకు సంబంధించిన ఏవి కట్టవలసి వచ్చినా కూడా మయుడే కట్టేవాడు.
ఆహా.
అందుకే మయవాస్తు అని ఉంది.
ఓకే.
మయుడు ఎంత పాతవాడంటే త్రిపురాసురులని శివుడు ఒక బాణంతో సంధించి చంపేటప్పుడు ఆ త్రిపురాసురులకి 3 పురాలను కట్టించి ఇచ్చిన వాడు కూడా మయుడే. అంత పాత చరిత్ర అన్నమాట.
ఉన్నది. ఓకే.
లంకా పట్టణ నిర్మాణం చేసింది మయుడే.
అవును.
అది ఎవరి కోసం నిర్మాణం చేశారు? ఒక పురాణం ప్రకారము పార్వతీదేవి కోరిక పైన వాళ్ళు నివాసం ఉండటానికి చేసిన నగరం లంకా నగరం.
ఓ
ఇంకొక పురాణం ప్రకారం ఆ లంకా నగరం కుబేరుడిది. కుబేరుడు రావణాసురుడికి సోదరుడు అవుతాడు.
సోదరుడు.
రావణాసురుడు తపస్సు చేసి చాలా బలం ఇదంతా సంపాదించుకున్న తర్వాత, వరాలు పొందిన తర్వాత దండయాత్రలు చేసి అందరివి ఆక్రమించేస్తుంటాడు. అందులో లంకా నగరం కూడా ఆక్రమించాడు తమ్ముడిని వెళ్ళగొట్టి అని చెప్పటం.
ఓహో, ఓకే.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
చాలా.
సో వాస్తు అంత పాతది.
అవును.
మయ వాస్తు అని ఇంకొకరు ఎవరు రాస్తారు, నారద వాస్తు అని ఎవరు రాస్తారు. వాళ్ళు స్వయంగా రాసినవి మాత్రం ఎక్కడ లేవు.
ఎక్కడ లేవు,
అందరు చెప్పినా వాస్తు ప్రాథమిక సూత్రాలు ఎవరు మార్చలేదు, అట్లాగే ఉన్నాయి.
మార్చలేరు.
ఇప్పుడు modern vastu అంటే అంత పురాణ కాలం నుంచి చూసుకుంటూ వస్తే దేన్ని modern vastu అందాము? ఇప్పుడు నిన్న మొన్న వచ్చిందా, ఒక 500 సంవత్సరాల క్రితం వచ్చిందా? ఏది modern vastu? సో ఒక ఆలయం కట్టవలసి వస్తే ఆగమ నియమాల ప్రకారం ఆలయం కట్టాలి. ఒక కోట నిర్మించవలసి వస్తే దానికి నియమాల ప్రకారం ఆ కోట కట్టాలి.
వాటిని కట్టాలి.
ఒక కర్మాగారం నిర్మించవలసి వస్తే ఆ పరంగా, ఒక అంతఃపురం నిర్మాణం చేయవలసి వస్తే ఆ పరంగా, ఒక కొలను లేక చెరువును నిర్మాణం చేయాలంటే దానికి ఒక పద్ధతి. ఇట్లా ప్రతి దానికి వాస్తుపరమైనటువంటి నియమాలు ఉంటాయి.
ఓకే.
ఆ నియమాలు కూడా ఎందుకుంటాయంటే ఇట్లా కట్టడం వల్ల మీకు బాగుంటుంది. ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్నాయి, మనం హైడ్రా వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ భవనాలు పూర్తి చేస్తున్నారు.
అవును.
అదేమిటి, కాలువలు అంటే ఈ చెరువుల లోపలికి కట్టేశారు అని.
చెరువు. అవును
వాస్తు ప్రకారం అయితే అట్లా కట్టకూడదు.
అవును
ఎందుకంటే ఆ చెరువు నిండాలి, చెరువులోకి వచ్చే వాటర్ వచ్చేటటువంటి ఆ కాలువ ప్రవాహాన్ని ఆపుతూ నిర్మాణం చేస్తే ఆ నీళ్ళు ఎక్కడ పోతాయి?
అవును.
మళ్ళీ అందులో ఇండ్లన్నీ మునిగిపోతాయి.
సో దానికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా వెనకాల ఉంది
సో ఇది ఇప్పుడు మనం అంటున్నాం, ఇది అనేక శతాబ్దాల క్రితం వాస్తులో ఆల్రెడీ చెప్పబడింది.
చెప్పబడింది.
ఇటువంటి చోట కట్టొద్దు, ఇల్లు కట్టకూడని స్థలాలు, అందులో ఇది కూడా ఒకటి. ఇది ఉంది, శ్మశానాలకు సంబంధించి ఉంది, ఆలయాలకు సంబంధించి ఉంది. ఈ రూల్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఉన్నాయి.
వీటిని అతిక్రమించి పోను పోను. ఇప్పుడు చూడండి, ఊరికి ఉత్తరంలో శ్మశానం కట్టాలి, అది ఊరికి ఉత్తరంలో ఇప్పుడు శ్మశానాలు కట్టారు వాస్తు ప్రకారం. కానీ ఊరు ఎక్స్పాండ్ అయిపోయే వరకు శ్మశానం ఊరి మధ్యలోకి వచ్చేసింది. అట్లా ఎన్నో చోట్ల జరిగింది ఇట్లా. అట్లాగే ఇప్పుడు నీటి ప్రవాహాన్ని ఆపుతూ నిర్మాణాలు చేయకూడదు, ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. అయితే అవన్నీ ఎప్పుడో చెప్పేశారు. వాటిని ఇప్పుడు కూడా కొనకూడని స్థలాలు ఏమిటి అంటే ఇవన్నీ ఇప్పటికీ దొరుకుతాయి మనకి, పుస్తకాలలో దొరుకుతాయి, చెప్పేవాళ్ళు చెప్తారు.
ఆ నష్టం ఎటువంటి నష్టం వస్తుంది అన్నది అక్కడ కట్టుకొని ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది, వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అట్లా ఇప్పుడు మనకి ఈ వాస్తు నియమాలు అనేది, vedic vastu అన్నది అది ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలి, ఏ నిర్మాణానికి ఏ విధమైన పద్ధతులు ఉపయోగించాలి, భూమి ఎటు పల్లంగా ఉండాలి, ఏ రంగులో ఉండాలి, ఎటువంటి వాసన రావాలి, ఆ భూమిలో ఎటువంటి శబ్దాలు రావాలి, ఇవన్నీ ఉంటాయి.
ఎక్కడ పెట్టాలి, ఓకే.
అవన్నీ పోయినాయి మోడర్న్ వాస్తులో. సింపుల్గా చదరంగా ఉందా లేదా, దిక్కులు సరిగ్గా ఉన్నాయా లేదా, ఎత్తుపల్లాలు, అంతకుమించి ఇంకా వేరే ఏవి చూడరు.
చూడట్లేదు.
అవి చూస్తే అట్లాంటి స్థలాలు కూడా దొరకవు. ఎందుకంటే ఈ వాస్తుశాస్త్రం గురించి రచన అంటే వాస్తుశాస్త్రం గురించి ప్రస్తావన ఉన్న రోజులు చాలా చాలా పాత రోజులు, కొన్ని వేల సంవత్సరాలు.
అవును,
అప్పుడు భూమి మీద ఇంత జనాభా కూడా లేదు.
లేరు. అవును.
మనకి స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశపు జనాభా 30 కోట్లు. ఈ 70 సంవత్సరాలలో 130 కోట్లు అయిపోయింది.
<laughs> అవును.
అప్పుడు ఇంకెంత ఉంటుంది ప్రపంచం జనాభా?
అవును.
సో ఆ భూమి విస్తారంగా అవైలబిలిటీ ఉంటుంది, దాన్ని బట్టి ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకున్నారు.
కొంచెం
ఇప్పుడు జనం పెరిగిపోయారు, భూమి అంతే భూమి మళ్ళీ ఇంత జనం పెరిగినా కూడా.
అవును, నిజం.
సో చాయిస్ తగ్గిపోయింది బాగా.
అవును.
సో వాస్తు నియమాలకి సాధారణ నియమాలకి అనుకూలంగా ఉంటే చాలు అని చెప్పేది modern vastu ఇప్పటి పరిస్థితులను బట్టి.
ఓకే. పరిస్థితులను బట్టి.
ఈ మోడర్న్ వాస్తుకి వేదిక వాస్తుకి ఉన్న డిఫరెన్స్ ఇదే. తలుపు పెట్టుకోవాలి, ఈ పద్ధతిలో తలుపు రూమ్ మధ్యలో పెట్టుకోవాల్సి వస్తుంది, సింహద్వారం. ఇదివరకంటే మండువా ఇళ్లల్లో ఉన్నప్పుడు పైన నాలుగు వైపులు పెంకులుండి ఓపెన్ ఉండి కింద హౌజ్ ఉండి వర్షం నీళ్ళు అందులో పడి అటు నుంచి బయటికి పోయేటప్పుడు ఈ ప్రధాన ద్వారం పెట్టే స్థలం విశాలంగా ఉండేది.
అవును. స్థలం
ప్రధాన ద్వారము, దానికి రెండు పక్కల రెండు కిటికీలు, ఇవన్నీ అవసరం అప్పుడు వాస్తు ప్రకారం.
అవును.
కానీ ఇప్పుడు ఏమైపోయింది, పోను పోను అపార్ట్మెంట్ కల్చర్స్ చిన్న చిన్న వచ్చేసరికి ప్రధాన ద్వారం పెట్టేటంత స్థలం అసలు ఫ్రంట్ రూమ్లో ఉండట్లేదు.
అసలు లేదు.
అటువంటిప్పుడు ఒక మూలకే వెళ్ళిపోయింది ఇంకా తలుపు. మధ్యలో పెడితే ఆ తలుపుకి ఎదురుగా ఇంకో తలుపు వస్తుంది, రావాలి. అట్లా పెడితే ఇక ఇందులో కూర్చోవటానికి ఏం ప్లేస్ ఉండదు.
అవును.
సో అట్లా ఇప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్స్, ఆ ఉన్న దాంట్లో బెస్ట్ ప్లేస్ తీసుకొని అక్కడికి ప్రధాన ద్వారాన్ని షిఫ్ట్ చేయటం ఇట్లా జరుగుతోంది.
దానికి ఓకే. చిన్న చిన్న
ఒక్క ద్వారం విషయంలో కాకుండా మొత్తం ఇంటి విషయంలో ఇట్లా జరుగుతుంది.
ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేర్పులు. ఓకే.
ఇది ఇప్పుడున్న మోడర్న్ సొసైటీకి అనుకూలంగా వాస్తు నియమాలకు మరీ విభేదించకుండా మధ్య మార్గంగా చూసుకొని చెప్పేది మన modern vastu.
మోడర్న్.
అసలు వాస్తు మోడర్న్ వాస్తుకున్న తేడా ఇది.